Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ అలాగే గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువగా వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చింది ఈరోజు వచ్చిందను బేస్తవారము ముప్పై తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల చెరువు అలాగే గుర్రంకొండ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొలకల చెరువులో ఇరవై రెండు కిలోల బాక్సులు, గుర్రంకొండ ఇరవై ఐదు కిలోల బాక్సులు. ఫస్ట్ మొలకల చెరువు చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక నాలుగు వందలు, ఎక్కువ మార్కెట్ అంతా మూడు వందల యాభై పోతుంది. మూడు వందల యాభై, మూడు వందలు, రెండు వందలు, రెండు వందల యాభై. ఈ పొడికాయలు, నాసుకాయలు, గుజ్జుకాయలు ఇలాంటివి యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై వరకు అయితే పోతున్నాయి. ఇది ములకల చెరువు మార్కెట్ అప్డేట్. టాప్ ధర ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో నాలుగు వందల యాభై. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇంకా గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కూడా గుర్రంకొండ మార్కెట్ కూడా సేమ్ డిటో అలాగే వెళ్తుంది, పెరగలేదు తగ్గలేదు. గుర్రంకొండ మార్కెట్ కూడా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక గుర్రంకొండ మార్కెట్ కూడా సే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర పడింది గుర్రంకొండ మార్కెట్. సేమ్ మొలకల చెరువు, గుర్రంకొండ ఒకే రేట్లు పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.